Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. వెల్లుల్లి వెల్లుల్లిలో కూడా ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే గుణాలున్నాయి. రోజు వెల్లుల్లి ఆహారంలో చేర్చుకోవడం ద్వారా బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చునని నిపుణులు చెప్తున్నారు. వెల్లుల్లిలో magnesium, vitamin C, vitamin B six, calcium, iron, potassium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వెల్లుల్లి రక్తంలో చక్కెరను నియంత్రించడం నుంచి క్యాన్సర్ నివారణ వరకు ఎన్నో రకాల ప్రయోజనాలు అందిస్తుంది. వెల్లుల్లి రెబ్బలు తినడం వల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుంది, బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో వెల్లుల్లి రెబ్బలు తినడం వల్ల అధిక రక్తపోటు తగ్గుతుంది. అల్సర్, ఎసిడిటీ సమస్యలు ఉన్న వాళ్ళు వెల్లుల్లి రెబ్బలు తినకూడదు. వెల్లుల్లి రోజు ఆహారంలో భాగంగా చేర్చుకోవడం వల్ల మన శరీరంలో రక్తం గడ్డ కట్టకుండా కాపాడుతుంది. ఇందులోని యాంటీ క్లాటింగ్ గుణాలే దీనికి కారణం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.